ఒకే రోజు, ఒకే తేదీ, కానీ మూడు భిన్నమైన వాదనలు. Telangana గుండె చప్పుడులో సెప్టెంబర్ 17 ఒక నెత్తుటి జ్ఞాపకం. కొందరికి ఇది స్వేచ్ఛ వాయువు పీల్చుకున్న విమోచన దినం. నిజాం నిరంకుశ పాలన అంతమై భారత గడ్డపై సగర్వంగా నిలిచిన రోజు. మరికొందరికి ఇది నమ్మక ద్రోహం జరిగిన విద్రోహ దినం. రజాకార్ల అరాచకాన్ని అణిచే నెపంతో, సైనిక చర్య పేరుతో స్వతంత్ర Telangana కలను చిదిమేసి బలవంతంగా భారతదేశంలో కలిపేశారని వారి ఆవేదన. ఇంకొందరికి ఇది కేవలం ఒక విలీన దినం. సంస్థానాలు భారతదేశంలో అంతర్భాగం కావాలనే చారిత్రక ప్రక్రియలో హైదరాబాద్ కూడా ఒకటని, దీనికి వేరే అర్థాలు తీయాల్సిన అవసరం లేదని వారి వాదన. విమోచనమా, విద్రోహమా, విలీనమా? ఈ మూడు పదాల మధ్య నలిగిపోతున్న చరిత్ర మనది. అధికారం కోసం పార్టీలు చేసే రాజకీయమా, లేక తరతరాలుగా దాచిపెట్టిన నిజమా? మీరేమంటారు? సెప్టెంబర్ 17 చరిత్రను మనం ఎలా చూడాలి? మీ అభిప్రాయాన్ని నిర్భయంగా కామెంట్ చేయండి.